విద్యావంతులకు పేదరికం అడ్డు కాకూడదని పేద కుటుంబానికి అండగా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్ అతని టీం నిలిచారు. మతిస్థిమితం లేని విద్యావంతుడికి ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్ సొంత ఖర్చులతో 6,000 విలువ చేసే మందులు, మెడిసిన్ను సాయం చేసి ట్రస్ట్ ద్వారా 8,000 రూపాయల సహాయం చేశారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని కంబదూరు మండలం జల్లిపల్లి గ్రామానికి చెందిన మురళి సన్ ఆఫ్ రామకృష్ణ 2016లో బీటెక్ 3వ సంవత్సరం చదువుతుండగా మతిస్థిమితం కోల్పోయిన విద్యావంతునికి ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్ 3 నెలలకు సరిపడ్డా 6,000 విలువ చేసే మందులు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 8,000 రూపాయల చెక్కును ఆ కుటుంబ సభ్యులకు శనివారం ఆయన స్వయంగా వెళ్లి అందజేశారు. ఆ కుటుంబంలో రామకృష్ణకు నలుగురు సంతానం కాగా అందరూ విద్యావంతులే. కానీ విద్యావంతులకు పేదరికం అడ్డుగా మారింది. బాధిత కుటుంబ సభ్యులకు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ అండగా నిలిచింది. మతిస్థిమితం లేని మురళికి సంబంధించిన ఆ మందులు కర్ణాటక రాష్ట్రంలోని శివమొగ్గ ప్రాంతంలో దొరుకుతాయని కుటుంబ సభ్యులు తెలపగా శివమొగ్గ నుంచి మందులు తెప్పించారు. ఈ సందర్భంగా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్ మాట్లాడుతూ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశమే విద్యా వైద్యానికి సాయం అందించడమన్నారు. విద్య, వైద్యం ఎవరు కూడా ఇబ్బంది పడకూడదన్న మంచి ఉద్దేశంతోనే ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ సేవలు అందించాలని నిర్ణయించినట్టు వారు తెలిపారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా నా మిత్రుల ద్వారా విషయం తెలుసుకుని బాధిత కుటుంబాలకు చేయూతనందిస్తున్నామన్నారు. సహాయం చేయడంలో తనకు చాలా సంతోషంగా ఉందని, దాతల సహకారంతో వ్యక్తిగతంగా కూడా సామాజిక సేవా కార్యక్రమాలు అందిస్తున్నామన్నారు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ వైస్ చైర్మన్ సురేష్, సభ్యులు లోకేష్, తిప్పేస్వామి, కంబదూరు వెంకి తదితరులు పాల్గొన్నారు.
నువ్వు బాగా ఆరోగ్యంగా ఉండాలి మళ్ళీ.
ఆరోగ్యం అయితే బాగా అవుతాను.
నువ్వు ఆరోగ్యంగా ఉండాలి మళ్ళీ. ఆ? బాగా నీకు తొందరగా బాగా అయిపోతుంది, ఓకేనా?
నీకు మెడిసిన్ గిడిసిన్ సాయం చేస్తారంటే మీరు మెడిసిన్ తీసుకొని రావడంతో మాకు ఎనలేని సంతోషం. మా కుటుంబం అంతా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. మా అబ్బాయికి కొన్ని రోజులు మెడిసిన్ సాయం చేసి మాకు చాలా తృప్తి అయింది సార్. మాకు రిజల్ట్ కనిపించినట్లుంది సార్. దాంట్లో భాగంగా ఆర్డిటి వాళ్ళంటే చాలా బాధపడ్డాం సార్. కోర్స్ అయిపోయింది, మీ అబ్బాయి చదువు అయిపోయింది, కోర్స్ అయిపోయింది, ఇంకా చూడడానికి వీలు కాదు బ్రదర్, నువ్వు ఎవరితో రికమెండ్ పెట్టించినా ఇంక కాదు అంటే, నెక్స్ట్ నేను ఇంకా రాజన్నతో చెప్తే, బాబు శివమొగ్గకు పోతున్నావు, ట్రస్ట్ ఉంది మధ్యాహ్నం.
ఇంతకు ముందు మేము కూలి పని చేసి మా పిల్లల్ని మాత్రలు తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళము. మా పైన దయించి సార్ వాళ్ళకి తెలిసింది మా గురించి, వాళ్ళ పేదవాళ్ళు ఏమి అని ఎవరో చెప్పినారు పక్కన మా బంధువులు. పక్క నుండి సార్ వాళ్ళు మాకు సహాయం చేసేదానికి సహాయశక్తులుగా వాళ్ళ ఖుషిగా వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళు మాకు సహాయం చేయాలన్నారు. మా మనస్ఫూర్తిగా మా ఫ్యామిలీని, మా కుటుంబం తరఫున సార్ వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ అక్క చెల్లెలందరికీ మా కృతజ్ఞతలు, మా వందనాలు. సార్ వాళ్ళు ఎల్లవేళలా ఇట్లా పేద పిల్లలందరికీ సాయం చేస్తూ పిలుచుకుంటాం.
అప్పుడు చెకప్లు చేసి ఇంజక్షన్ కావాలంటే అప్పుడు వేసినారు. సెకండ్ ఆట 10,000 తీసుకోపోయినాము, థర్డ్ ఆట 10,000 తీసుకోపోయినాము, ఆరో ఆట 10,000 తీసుకొని పోయినాము. ప్రతిసారి మేము పోయినప్పుడల్లా 10,000 10,000 పోయేవాళ్ళు. మా ఆయన మా అబ్బాయిని తీసుకొని చాలా మాకు కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు సారోళ్ళు మాకు సాయం చేస్తున్నారంటే మా మనస్ఫూర్తిగా వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాము. ఆ ట్రస్ట్ వాళ్ళందరికీ మా వందనాలు సార్.
సార్, బెంగళూరుకి ఇన్ఫినిటీ ట్రస్ట్ వాళ్ళు మాకు మా అబ్బాయి మురళి హ్యాంగింగ్ పేషెంట్ కాబట్టి ట్రస్ట్ వాళ్ళకు తెలిసింది.
మా అబ్బాయి.
రాజన్న అనే తిమ్మాపురం బావమరిది ట్రస్ట్ వాళ్ళకు చెప్పడం జరిగింది. మాకు మా అబ్బాయికి హ్యాంగింగ్ పేషెంట్కు 3 నెలలు ట్యాబ్లెట్లు సాయం చేయడానికి ట్రస్ట్ నుంచి మా జల్లిపల్లి గ్రామానికి వచ్చి మాకు సాయం చేస్తున్నారు. నా పేరు రామకృష్ణ, నా భార్య పేరు యశోదమ్మ. మా అబ్బాయి మురళి అనే అబ్బాయి హెల్త్ పరంగా 5-6 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతుంటే ఇన్ఫినిటీ ట్రస్ట్ చైర్మన్ మాధ్యా నాయక్, బజానాయక్ సారు వాళ్ళ బృందం వచ్చి మాకు మాత్రలు సహాయం చేయడం జరిగింది.